మంత్రి నారా లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళారు. కేంద్ర మంత్రి, రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారిని కలవడం కోసం లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళినట్లుగా అయితే తెలుస్తూ ఉంది. నిన్న మధ్యాహ్నం గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ఢిల్లీ బయలుదేరి వెళ్ళినటువంటి లోకేష్ గారికి ఢిల్లీలో బీజేపీ, జనసేన, టీడీపీ మూడు పార్టీలు అంటే కూటమి పార్టీలకు చెందినటువంటి ఎంపీలు అక్కడ స్వాగతం పలికారు. లోకేష్ గారు ఏపీ ముఖ్యమంత్రి అధికారిక నివాసమైన వన్ జన్పత్లోనే బస చేశారు. ఇంట్రెస్టింగ్గా నారా లోకేష్ గారిని కలవడం కోసం ప్రశాంత్ కిషోర్ ఏపీ ముఖ్యమంత్రి అధికారిక నివాసానికి వచ్చారు. ఇది ప్రీ ప్లాన్డ్, అనుకోకుండా మంత్రి నారా లోకేష్ గారిని ప్రశాంత్ కిషోర్ కలవలేదు. ఇది ప్రీ ప్లాన్డ్. అండ్ ప్రశాంత్ కిషోర్తో మీటింగ్ ఉంది అన్న విషయం ప్రశాంత్ కిషోర్ ఇక్కడికి వచ్చి కలిసేంత వరకు కూడా లోకేష్ గారిని బయటకు కూడా ఎందుకో పెద్దగా తెలియలేదు. ప్రశాంత్ కిషోర్ నేరుగా అక్కడికి వచ్చారు. లోకేష్ వాళ్ళ టీం రిసీవ్ చేసుకుని ఆయన దగ్గరికి తీసుకెళ్లారు. చాలాసేపు కలిసి మాట్లాడినట్లున్నారు. ఇప్పుడు దేని గురించి ఈ మీటింగ్ అన్నది తెలుగుదేశం పార్టీ అయితే ఒక కీలక భేటీ అంటున్నారు. మరి ప్రశాంత్ తెలుగుదేశం పార్టీ మీడియా ప్రశాంత్ కిషోర్తో కీలక భేటీ ఏమై ఉంటుంది? లోకేష్ గారి ప్రమోషన్ బాధ్యతన, ఏ విధంగా లోకేష్ గారిని డిజిటల్ ప్లాట్ఫామ్ మీద కూడా ప్రచారం చేయాలి అనే దాని మీద ఏమైనా ప్రశాంత్ కిషోర్తో సంప్రదింపులు ఏమైనా జరిగి ఉంటాయా? ప్రశాంత్ కిషోర్ ఏమైనా సూచనలు సలహాలు ఇచ్చి ఉంటారా? అండ్ లోకేష్ గారికి డిప్యూటీ సీఎం అని, సీఎం కావాలి అని రకరకాలుగా టీడీపీ క్యాడర్ నుంచి డిమాండ్లు వినిపిస్తూ ఉంటే ఇటు జనసేన వాళ్ళు మాత్రం వ్యతిరేకిస్తూ ఉన్నారు. ప్రస్తుతం లోకేష్ పొలిటికల్ లైఫ్కి సంబంధించి లీడర్గా తను ఇంకో మెట్టు ప్రమోషనే ఇప్పుడు ఒక కీలకమైన స్టెప్పు. సో ఆ కీలకమైన స్టెప్పుకు చేరుకునే క్రమంలో సూచనలు, సలహాల, మరి ఏ విధంగా నాయకుడిగా మరింత ప్రొజెక్ట్ కావాలి, ఈ అంశాల మీద చర్చన, లేకపోతే మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి దాన్ని ఏమైనా కనుక వచ్చే ఎన్నికల నాటికి ఏ విధంగా టార్గెట్ చేయాలి, ఏ విధంగా వాళ్ళను బలహీనం చేయాలి, ఇటువంటి చర్చలు ఏమైనా జరిగి ఉంటే ఉండాలి. ప్రశాంత్ కిషోర్ అంటే మెయిన్గా ప్రచారం, డిజిటల్ ప్లాట్ఫామ్ మీద ప్రచారం రిలేటెడే కాబట్టి లోకేష్ గారిని ఫర్దర్ లీడర్గా ఏ విధంగా ప్రొజెక్ట్ చేయాలి అన్న డిస్కషన్స్ జరిగి ఉండొచ్చు అని అయితే అనిపిస్తూ ఉంది. అంటే దేనికోసం కలిసారు తెలియట్లే. నారా లోకేష్తో ప్రశాంత్ కిషోర్ కీలక భేటీ అంటున్నారు కానీ exactly what does it mean కీలకం అన్నదానికి ఏంటో నో క్లారిటీ.